హాయ్, హలో, నమస్తే, welcome DT news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు మన సింగరేణి ముచ్చట్లు అనే కార్యక్రమంలో వివిధ సింగరేణి ఏరియాలలో ఉన్న వార్తల్లో ముఖ్యాంశాలు చూద్దాం. సామాజిక బాధ్యత, స్వయం ఉపాధిలో శిక్షణ, RG1 GM Chintala Srinivas. Ramagundam area 1 Singareni సేవా సమితి ఆధ్వర్యంలో సామాజిక బాధ్యత, స్వయం ఉపాధి కల్పనలో భాగంగా నిరుద్యోగ యువతులకు, మహిళలకు జీవనోపాధి కల్పించేందుకు సింగరేణి ఉద్యోగులు, మాజీ ఉద్యోగుల పిల్లలు, వారి కుటుంబ సభ్యులకు, అలాగే సింగరేణి ప్రభావిత పరిసర ప్రాంత ప్రజలు, నిరుద్యోగ యువతులకు టైలరింగ్, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్స్ వివిధ వృత్తి శిక్షణ తరగతులను ఉచితంగా నిర్వహించి ధృవీకరణ సర్టిఫికెట్స్ను ఇస్తామన్నారు. అలాగే సింగరేణి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణకు వివిధ ఏరియాలలో యోగా సెంటర్లు కూడా నిర్వహిస్తున్నామని RG1 GM చింతల శ్రీనివాస్ చెప్పారు. పై కోర్సుల్లో శిక్షణ ఇవ్వడానికి తగిన ప్రతిభ గల అభ్యర్థులు కూడా గుర్తింపు పొందిన సంస్థల్లో అర్హత గల సర్టిఫికెట్ కలవారు తేదీ 10/7/24 బుధవారం లోపు RG1 GM కార్యాలయంలో పర్సనల్ విభాగం సింగరేణి సేవా సమితి కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని GM RG1 చింతల శ్రీనివాస్ చెప్పారు. సంయుక్తను సన్మానించిన GM. Srirampur area news చూడవచ్చు మనము. ఇంటర్మీడియట్లో MEC గ్రూప్లో రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంక్ సాధించిన శ్రీరాంపూర్ విద్యార్థిని జి సంయుక్తను సంజీవరెడ్డి GM గారు అభినందించారు. శ్రీరాంపూర్ GM కార్యాలయము IT విభాగం అధికారి శ్రీనివాస్ కూతురు అయిన సంయుక్త ఇంటర్మీడియట్లో 1000 మార్కులకు గాను 988 మార్కులు సాధించి మొదటి ర్యాంకును కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా బుధవారం GM తన ఛాంబర్లో విద్యార్థిని శాలువతో సన్మానించి అభినందించారు. ఖైరిగూడ OCP సందర్శన. బెల్లంపల్లి ఏరియాలోని ఖైరిగూడ ఓసిపిని బుధవారం Bellampalli region GM safety K Raghukumar సందర్శించారు. ఓసిపిలో నిర్మిస్తున్న ఇన్ఫిట్ క్రషర్ను పరిశీలించారు. బొగ్గు ఉత్పత్తి ప్రక్రియలో భాగంగా ఓసిపిలో చేపడుతున్న రక్షణ ఏర్పాట్లను తనిఖీ చేశారు. ప్రతి ఉద్యోగి, అధికారి రక్షణ సూత్రాలు పాటించాలని సూచించారు. మొదటిసారిగా ఓసిపి సందర్శనకు వచ్చిన GM సేఫ్టీను OCP అధికారులు శాలువతో సన్మానించి మొక్క అందించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు అధికారి Satyanarayana, engineer Rajanna, manager Praveen, potting safety అధికారి మధుసూదన్, డివైపిఎం వేణు, సర్వే అధికారులు దావూద్ అహ్మద్, ఏ రవి పాల్గొన్నారు. ఆ చిత్రంలో చూడొచ్చు, సేఫ్టీ GMను సన్మానిస్తున్న అధికారులు, ప్రాజెక్ట్ ఆఫీసర్ సత్యనారాయణ గారు. బొగ్గు బ్లాకుల వేలం పాటను వ్యతిరేకించాలి అంటూ ఏఐటిసి అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య ఆధ్వర్యంలో ర్యాలీలు చూడొచ్చు. చిత్రంలో చూడొచ్చు. మందమర్రి జిఎం మనోహర్ రావు గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చూస్తున్నాం మనం. విద్యుత్ అమ్మకానికి ఒప్పందం. చిత్రంలో డైరెక్టర్ E&M Satyanarayana గారిని చూడొచ్చు. జైపూర్లోని ఎన్టీపీసీలో మిగులు విద్యుత్ కొనుగోలుకు ఎన్టీపీసీ విద్యుత్ వ్యాపార నిగమ్ లిమిటెడ్ కంపెనీ బుధవారం ఎస్టీపీపీ అధికారులతో న్యూఢిల్లీలో ఒప్పందం చేసుకున్నట్లు సింగరేణి డైరెక్టర్ E&M Satyanarayana Rao గారు ఒక ప్రకటన తెలిపారు. ఎస్టీపీపీలో మిగులు విద్యుత్తును టీజీఎల్ఎస్డిసి ఎన్టీపీసీ విద్యుత్ వ్యాపార నిగమ్ లిమిటెడ్ తరపున ఎంఎస్ రేణునారంగ్, సింగరేణి కంపెనీ తరపున డైరెక్టర్ E&M Satyanarayana Rao ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు. సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రంలో మిగులు విద్యుత్తును ఇలా బహిరంగ మార్కెట్లో విక్రయించడం ఇదే మొదటిసారని పేర్కొన్నారు. విక్రయించడం ద్వారా వచ్చిన లాభాలను రాష్ట్ర డిస్కంలు సింగరేణి సమానంగా పంచుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో GM solar Janakiram, chief of project division Viswanatharaju, DGM Jeeshmadatta, SO2 ED Prabhakar రావులు పాల్గొన్నారు. బెల్లంపల్లి ఏరియా మైనింగ్ మెరికలు ఉద్యోగాలు సాధిస్తున్న బెల్లంపల్లి పాలిటెక్నిక్ విద్యార్థులు. 10వ తరగతి పూర్తి కాగానే పాలిటెక్నిక్ చేసేందుకు విద్యార్థుల్లో పోటీ తీవ్రంగా నెలకొంది. కోర్సు పూర్తి కాగానే ఏడాదికి రూపాయలు లక్షల్లో ప్యాకేజీ అందుకుంటుండమే దీనికి కారణం. బెల్లంపల్లి పాలిటెక్నిక్ కాలేజీలో మైనింగ్ డిప్లొమా కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు ప్రస్తుతం ఏడాదికి రూపాయలు 5 లక్షల నుంచి రూపాయలు 16 లక్షల వరకు జీతం తీసుకుంటున్నారు. ప్రస్తుతం సింగరేణిలో మైనింగ్ అర్హతతో జూనియర్ మైనింగ్ అధికారి ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల అయ్యింది. ఈ నేపథ్యంలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులతో పాటు పాలిటెక్నిక్ కోర్సుల్లో ఉద్యోగ అవకాశాలపై న్యూస్ డే కథనం మనం చూడొచ్చు. ఊరూరా వన మహోత్సవం, అందుగులపేటలో మొక్కలు నాటుతున్న అధికారులు కొంచెం చూడొచ్చు. అభివృద్ధి పనులు చేస్తేనే ప్రజా ప్రతినిధులను ప్రజలు జీవితాంతం గుర్తుంచుకుంటారని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ పటేల్ అన్నారు. మొర్రిగూడ గ్రామంలో మొక్కలు నాటారు. మొక్కలను నాటడం బాధ్యతగా భావించాలని డిఎఫ్ఓ ఆశీష్ కుమార్ అన్నారు. శాంతి గని ఆవరణలో మొక్కలు నాటారు. సింగరేణిలో చెట్లతో పచ్చదనం కనిపిస్తుందని మందమర్రి జిఎం మనోహర్ అన్నారు. స్థానిక KK2 బంగ్లా ఏరియాలో జిఎం మనోహర్ గారితో పాటు వారి శ్రీమతి సవిత దంపతులతో పాటు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. మన సింగరేణి యాజమాన్యం మన సింగరేణి ప్రాంతాల ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఏరియా ఉన్న వాళ్ళు కూడా కొన్ని కోట్ల మొక్కలు ఉచితంగా అందజేస్తుంది. సో మన సింగరేణికి మరొకసారి సలాం. గనిలోకి STL యంత్రాల ప్రవేశం.
కాశీపేట 1వ గనిలోకి నూతన ఎస్డిఎల్ యంత్రాలకు అధికారులు ప్రత్యేక పూజలు చేసి గనిలో పని స్థలాల్లోకి ప్రవేశపెట్టారు. గ్రూప్ ఏజెంట్ రామదాసు మాట్లాడుతూ కొత్త యంత్రాల వలన బొగ్గు ఉత్పత్తి లక్ష్యాల సాధనకు సులభమవుతుందని అన్నారు. మన సింగరేణి సేవా సమితి కార్మికుల పిల్లలకు కాకుండా రిటైర్డ్ అయిన కార్మికుల పిల్లలకు కూడా మరియు చుట్టుపక్కల గ్రామాల యువతీ యువకులకు ఉచితంగా వృత్తి విద్యా కోర్సుల్లో శిక్షణ ఇస్తుంది. సో దానిలో భాగంగా RG2 ఏరియాలో సింగరేణి RG2 డివిజన్లో సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించనున్న పలు వృత్తి విద్యా కోర్సుల్లో శిక్షణను ఆసక్తి గల మహిళల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు అధికార ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. టైలరింగ్, మగ్గం, బ్యూటిషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, కంప్యూటర్ కోర్సులలో శిక్షణ ఉంటుందని ఆసక్తి గల సింగరేణి గృహిణులు, సింగరేణి ప్రభావిత పునరావాస గ్రామాల మహిళలు ఈ నెల 15లోగా జిఎం కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని RG2 DGM personnel Rajendra Prasad కోరారు. నిరుద్యోగులకు ఉచిత శిక్షణ తరగతులు. RG3 Singareni సంస్థ RG3 మరియు అటియాల ప్రాజెక్టు ఏరియా సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో 24-25 సంవత్సరాలు కానీ టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటిషియన్, మగ్గం వర్క్స్, జూట్ బ్యాగ్స్ తయారీ కోర్సుల్లో ఉచిత శిక్షణ తరగతులను నిర్వహించనున్నట్టు రామగుండం 3 ఏరియా అధికార ప్రతినిధి పర్సనల్ మేనేజర్ ముప్పిడి రవీందర్ రెడ్డి ఒక ప్రకటనలో తెలియజేశారు. వోల్వో ఆపరేటర్ శిక్షణను సద్వినియోగం చేసుకోండి. RG3 GM మరియు APA GMలు రామగుండం RG3 పరిధిలో 10వ తరగతి పాస్ అయి heavy goods vehicle driving licence కలిగి ఉండి 3 ఏళ్ల అనుభవం ఉన్న పరిసర గ్రామాల నిరుద్యోగ యువకులకు ఉచితంగా వోల్వో డంప్ ట్రక్ ఆపరేటర్ శిక్షణ ఇవ్వబడుతుందని RG3 area GM N Sudhakar Rao గారు, APA area GM K Venkateswarlu గారు బుధవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. సింగరేణి, రామగుండం 3 మరియు ఆడ్రియాల ప్రాజెక్టు ఏరియాల ప్రభావిత ప్రాంతాల నిరుద్యోగ యువకులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారికి వైద్య పరీక్షలు చేసి శిక్షణ ఇస్తామని పేర్కొన్నారు. ఈ శిక్షణను 18 నుంచి 35 ఏళ్ల లోపు వయస్సు ఉన్నవారు అర్హులని, SC ST అభ్యర్థులకు వయోపరిమితి సడలింపులో ప్రభుత్వ నిబంధనలు వర్తిస్తాయని వారు అన్నారు. బొగ్గు బ్లాక్లను నామినేషన్ పద్ధతిలో కేటాయించాలి. సమావేశంలో మాట్లాడుతున్న AITC president Sitaramayya. సింగరేణిని రక్షించుకోవాల్సిందే అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. ఇప్పుడు మణుగూరు న్యూస్ చూద్దాం. జూన్లో తగ్గిన బొగ్గు ఉత్పత్తి జిఎం రామచందర్. జూన్లో కురిసిన వర్షాలతో కొంత బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడిందని ఏరియా జిఎం దుర్గం రామచందర్ అన్నారు. బుధవారం ఏరియా జిఎం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన జూన్ మాసానికి సంబంధించిన ఉత్పత్తి, ఉత్పాదకత వివరాలను వెల్లడించారు. జూన్ మాసంలో కురిసిన వర్షాల కారణంగా నిర్దేశిత లక్ష్యానికి గాను 94% బొగ్గు ఉత్పత్తిని సాధించామన్నారు. ఉత్పత్తి లక్ష్యం 11.16 లక్షల టన్నులు కాగా 10.52 లక్షల బొగ్గును ఉత్పత్తి చేశామన్నారు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి సరాసరి ఉత్పత్తి శాతం 97% సాధించామన్నారు. వివిధ కారణాలతో పదవీ విరమణ పొందిన కార్మికులకు సంబంధించి 33 మందికి పెన్షన్, 13 మందికి గ్రాట్యుటీ లాంటి టెర్మినల్ బెనిఫిట్స్ను సెటిల్ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో PKOC PO Lakshmipathi Goud, Manuguru OCPO Srinivasachari, AGM civil Venkateswarlu, DGM personnel Ramesh, DGM IED Venkatrao, area ఆసుపత్రి సీఎంఓ సెక్యూరిటీ అధికారి షబీరుద్దీన్, పర్సనల్ అధికారులు పాల్గొన్నారు. 5 ఏరియాలో 100% ఉత్పత్తి. సింగరేణి వ్యాప్తంగా జూన్లో 102% ఉత్పత్తి. డైరెక్టర్ ఆపరేషన్స్ శ్రీ శ్రీనివాస్ గారు ఒక మెసేజ్ ఇచ్చారు. లక్ష్యాలను సాధించాల్సిందే. గనులకు కేటాయించిన రోజు నెలవారీ లక్ష్యాలను తప్పకుండా సాధించాలి. ఎక్కడైనా యాంత్రికపరమైన లేదా ఇతర సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలి. ఓవర్ బర్డెన్ తొలగింపు పనులను జీఎంలు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలి. గైర్హాజరు కార్మికులకు మరోమారు కౌన్సిలింగ్ ఇస్తాం అంటూ ఎన్వికే శ్రీనివాస్ సింగరేణి డైరెక్టర్ ఒక మెసేజ్ చూడొచ్చు. ఇంకా నువ్వు చూస్తున్నాం. ఒప్పంద కార్మికులకు వైద్య పరీక్షలు. తమ సంస్థలో పనిచేసే ఒప్పంద కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించేందుకు సింగరేణి యాజమాన్యం తాజాగా నిర్ణయం తీసుకుంది. దీర్ఘకాలిక ప్రాణాంతక వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తగా కార్మికులకు పరీక్షలు చేసేందుకు ఏర్పాటు చేసింది. ఆరోగ్య పరిరక్షణపై అవగాహన కల్పించే దిశగా ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇందులో భాగంగా గురువారం నుంచి వివిధ ఏరియాల్లో ఆరోగ్య శిబిరాలను నిర్వహించేందుకు సింగరేణికి చెందిన వైద్య ఆరోగ్య శాఖ సిద్ధమైంది. కొత్తగూడెం నుంచి ఈ న్యూస్ చూడొచ్చు. చిత్రంలో చూడొచ్చు. జిఎం పర్సనల్ బిఆర్ దీక్షితులు ప్రాథమిక వైద్య పరీక్షలను నిర్వహించనున్నాం. వాటిల్లో ఏదైనా అనారోగ్య సమస్యను గుర్తిస్తే పూర్తి స్థాయిలో పరీక్షలను నిర్వహించి తగిన చికిత్సను వైద్యులు అందిస్తారు. అవసరమైతే 2D ఏకో వంటి పరీక్షలను కూడా నిర్వహిస్తారు. ఒప్పంద కార్మికుల ఆరోగ్య సంరక్షణపై తగిన శ్రద్ధ తీసుకోవాల్సిందిగా సంస్థ సిఎండి ఎన్ బలరాం, డైరెక్టర్ ఎన్వికే శ్రీనివాస్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారని చెప్పారు. ఇందులో భాగంగా ప్రస్తుతం ప్రత్యేక డ్రైవ్ను చేపడుతున్నామని జిఎం పర్సనల్ దీక్షిత్ గారు చెప్పారు. ఇప్పటి వరకు మన సింగరేణి ముచ్చట్లు అనే కార్యక్రమం చేపట్టాము. సో దయచేసి మన సింగరేణి ఉద్యోగులు, కార్మికులు అందరూ మా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. జై సింగరేణి, జై జై సింగరేణి.